రండి లక్ష్మి గారు. నమస్తే.
నమస్తే.
కూర్చోండి. రాహుల్ రండి, కూర్చోండి. లక్ష్మి గారు మీరు వచ్చారు, మరి మీతో పాటు రాహుల్ని కూడా తీసుకొచ్చారు. ఆయన ఎవరో చెప్తారా?
మా ఇద్దరిది కలిసి ఒకటే సమస్య మేడం.
ఆ?
ఇద్దరిది ఒకటే సమస్య.
మా ఇద్దరిది కలిసి ఒకటే సమస్య.
ఇద్దరిది ఒకటే సమస్య.
మేము వేరు వేరు ఫ్యామిలీ అయినా మా ఇద్దరిది ఒకటి సమస్య అండి.
సరే కనుక్కుందాం. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నేను ఆ అబ్బాయి కాబోయే భార్య దగ్గర చీట్లేసాను మేడం.
కాబోయే అమ్మాయి దగ్గర.
ఆ! ఆ అబ్బాయి కాబోయే భార్య అమ్మాయి దగ్గర చీట్లేసాను.
అదేలే.
చీట్లేస్తే మా ఆయన్ని అప్పుడప్పుడు అమౌంట్ కట్టమని పంపించేదాన్ని. పంపిస్తే తర్వాత మా బాబుకి ఒకసారి రెండు, మూడు సార్లు వాళ్ళ ఆ అమ్మాయితోనను మా ఆయన ఇద్దరు కలిసి అటు ఇటు తిరిగేప్పుడు కానీ హోటల్‌లో ఒకసారి రెండు సార్లు కనపడ్డారు.
మీ వారు ఆయన కాబోయేటటువంటి భార్య.
భార్యతోని.
ఆ అమ్మాయి దగ్గర ఏం వేసేవాళ్ళు మీరు? చిట్సా?
ఆ! చీట్లేసాను మేడం.
చిట్స్ వేసేవాళ్ళ? ఓకే. వాళ్ళే అన్మ్యారీడ్ అమ్మాయి, అంత చిన్న అమ్మాయితో మీరు ఎందుకు చిట్స్ వేసారు?
చీట్లేయటానికి వయసుతో సంబంధం లేదు కదా మేడం. మనకు కరెక్ట్‌గా ఇస్తే అమౌంట్ కరెక్ట్‌గా ఇస్తారు కదా!
ఆవిడ అంత ముందు నుంచి ఆ బిజినెస్ చేస్తూ ఉండేదా? ఓకే.
చూసే కొంతమంది ఏస్తన్నారంట. అలాగే నేను కూడా నమ్మకంతో ఆ అమ్మాయి దగ్గర ఏసాను. వేస్తే ఒకసారి ఏస్తే డబ్బులిచ్చింది. అలాగే మళ్ళీ ఏసాను. తర్వాత ఇంక నేను డబ్బులు నేను ఎళ్ళటం కుదరక మా ఆయన్ని పంపించాను. ఆయన్ని పంపిస్తే ఇగ ఇలాగా ఒకరోజు మా అబ్బాయికి కాలేజీ నుంచి వస్తుంటే కనిపించారంట.
వీళ్ళిద్దరు మీ ఆయనను అమ్మాయి.
ఆ! అమ్మాయి. ఇద్దరు కనిపించారంట. కనిపించి పిల్లోడు తను చెప్పలేదు. తర్వాత నెక్స్ట్ టైం కూడా అలాగే కనిపించారంట. సరే మమ్మీ ఇట్లా నేను ఒకసారి కనిపిస్తే కూడా నేను చెప్పలేదు. తర్వాత మళ్ళీ చూస్తే ఇలా రెండు సార్లు నాకు ఇలా కనిపించారు. డాడీ ఇలా చేస్తున్నారు. మరి ఎవరు ఏంటి అని అడగమన్నారు నన్ను. అడగమంటే సరేననేసి దాన్ని ఇంక మా ఆయన్ని నేను అడగలేదు. వీళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళ ఇంటికెళ్తే తర్వాత ఈ కాబోయే ఆ అబ్బాయి కాబ
అసలు వాళ్ళు ఎలా పరిచయం మీకు?
చిట్స్ వేస్తుందని తెలుసు.
ఆ అమ్మాయి కనపడలేదు. ఇంట్లో లేదు నేను ఇంటికెళ్తే. ఇంటికెళ్తే లేకపోతే అబ్బాయి ఉన్నాడు.
ఈ అమ్మాయి వాళ్ళ వైఫ్ మీకు ఎప్పటి నుంచి పరిచయం? వాళ్ళ కాబోయే అమ్మాయి చిట్టీలు ఎప్పటి నుంచి వేస్తున్నారు మీరు?
అప్పటి నుంచి అంతకుముందు ఫస్ట్ టైం వేయటం. అంతకుముందు వేరే వాళ్ళు వేస్తున్నారంటే నాకు తెలిసి నేను వేసాను.
అంటే సంవత్సరం పరిచయమా? రెండు సంవత్సరం పరిచయం.
ఆ! అవును. ఈయన డబ్బులు అమౌంట్ కట్టడానికెళ్ళి అలాగే వాళ్ళిద్దరూ మరి ఎలా మాట్లాడుకుని ఎలా పరిచయం అయ్యారో మనకు తెలీదు. అది జరిగింది. నేను ఆ అబ్బాయికి చెబుదాం వాళ్ళ ఇంటికెళ్ళి ఆ అమ్మాయిని అడుగుదామని వెళ్తే ఆ అబ్బాయి ఉన్నాడు.
ఈ అబ్బాయి ఉన్నాడా?
ఈ అబ్బాయి ఉన్నాడు.
ఈ అబ్బాయికి ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఆ ఇంట్లో ఎందుకున్నాడు?
మరి ఎందుకున్నాడో తెలీదు మేడం.
ఆ టైంకి నువ్వు వెళ్ళిన టైంకి ఉన్నాడు.
నేనెళ్ళాను.
ఏమన్నాడు?
ఏమన్నాడు ఇలాంటి సంగతి అంటయ్యా ఏది అమ్మాయి అంటే, నాకు తెలీదండి మరి అడుగుదాము నాకు తెలీదంటే మీకెవరు చెప్పారన్నారు. ఎవరు చెప్పి మా బాబు చెప్పిండు అన్నాను. మా బాబు చెప్పిండంటే సరే మీ బాబు ఎక్కడ ఉన్నారంటే కాలేజీకి వెళ్ళిండు అన్న. సరే తీసుకొస్తాను ఈ లోపల కనుక్కుందాం అనేసి ఆ అబ్బాయి కాలేజీకి వెళ్ళాడంట. ఇంక తర్వాత ఇంక అబ్బాయికి తెలుసు ఏమైందో మరి.
ఏమ్మా ఏంటి పంచాయతీ?
నాకు ఇదంతా తెలియదండి. నాకు ఇదంతా జరుగుతున్నట్టు.
అమ్మాయి చిట్లు వేస్తుందా?
ఆ వేస్తుంది అది తెలుసండి.
మీరేం పని చేస్తారు?
కార్పెంటర్.
ఓకే.
నేను కార్పెంటర్. ఆవిడ చిట్లు అవి వేస్తుంటది, ఆయన వస్తాడు, డబ్బులు తీసుకుంటాడు, అంతా జరుగుతుంది.
చాలా మంది వస్తారు. అందులో వీళ్ళ ఆయన కూడా వస్తాడు.
నాకు ఇదే తెలుసు, ఇదంతా జరుగుతున్నట్టు నాకు తెలియదు. ఈవిడ వచ్చి నా దగ్గర చెప్పేంత వరకు నాకు తెలియదు. అప్పుడు ఈవిడ చెప్పగానే నేను వీళ్ళ బాబుతో, నేను కాలేజీలో ఉన్నాడంటే వాళ్ళ బాబుని తీసుకొని నేను వెళ్తుండగా వాళ్ళ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఉన్నారు.
వాళ్ళిద్దరా? అబ్బా! ఆ!
ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర ఉంటే
ఎంగేజ్‌మెంట్ ఎప్పుడయింది? పెళ్లి ఎప్పుడు అనుకున్నారు?
మంత్లో పెళ్ళి మా ఇది.
మీ వారికి ఎంత మా వయసు ఎంత ఉంటుంది సుమారుగా?
నలభై ఉంటుంది.
నలభై ఐదు ఉంటదంట సార్.
మీ గర్ల్ ఫ్రెండ్కి
ఇరవై నాలుగు ఉంటాయి.
ట్వంటీ ఇయర్స్ తేడా. చెప్పు నాన్న. ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర కనిపించేటప్పటికి అడిగావా?
నేను అడిగాను. అడిగితే అప్పుడు ఆమె ఆమె అన్నది నీతోనే ఉంటాను, ఆయనతోనే ఉంటాను అని.
ఆయన అంతగా అందగాడా ఏంటయ్యా? చక్కగా ఉన్నావు పిల్లోడివి, రేపు మాపో పెళ్ళి అవ్వాలి, నిన్ను కాదని ఎవరినో పట్టుకుని కోటీశ్వరుడు కాదు ఏమి కాదు, అయినా కూడా తప్పు పనే.
నాకు ఆమె మీద ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా అలాంటి డౌట్స్ ఏం రాలేదు.
ఐస్ క్రీమ్ పార్లర్లో ఏం చేస్తుందని అడిగితే ఈ మాట చెప్తుందా?
ఈ మాట చెప్తుంది ఆవిడ.
అంత ధైర్యం కదా.
ఇదేంటి మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్డ్ మ్యారేజ్ అండి. మాకు ఫిక్స్ అయింది ఇది. అత్త అలా.
మరి ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ లాంటిగా ఏమన్నా చెప్పారా వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కి ఇలా చేస్తుందని?
తెలీదండి ఇది ఎవరికి, నాకు తప్ప ఎవరికి తెలియదు ఇంట్లో.
మీకు తెలిసి ఎన్ని రోజులు అవుతుంది?
One week one week ten days అలా అవుతుంది.
వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. మరి ఇంట్లో ఏమైనా చెప్పలేకపోయారా ఇలా చేస్తుంది మీ అమ్మాయి అని చెప్పి?
అలా చెప్తే మళ్ళీ ఏదన్నా గొడవ ఏదన్నా మంచి
వాడిని నిలదీసావా వాళ్ళ ఆయన్ని? అరే నీకు తండ్రి వయసు ఉంది, నా భార్యతో ఏంట్రా, నీ కాబోయే భార్యతో ఏంటని నిలదీసేవాడిని? వాడేం చెప్పాడు?
ఆవిడే ఆయనకి సపోర్ట్ చేస్తుంటే నేను ఇంకేం అడుగుతాను?
మీరు మీ ఆయన్ని అడిగారా ఏంటి పెళ్ళైనా పెళ్ళైంది పిల్లలు ఉన్నారు ఈ అమ్మాయితో ఏంటి అని?
ఆయన్ని అడిగిందని మీ ఆయన్ని అడగవా?
అడుగుదా అనుకున్నాను మేడం. అప్పుడు కల్లా పనికి వెళ్ళిపోయారు కదా, లేరు. నేను సరే మా నేను ఈ లోపల ఊరు వెళ్ళాల్సి వచ్చింది, ఊరు వెళ్ళిపోయాను. ఊరు వెళ్ళిన తర్వాత నేను వచ్చేళ్ళకి మా ఇళ్ళ పక్క వాళ్ళు మీ ఆయన రెండు మూడు రోజుల నుంచి ఒక అమ్మాయిని తీసుకొస్తాడు, ఎవరు ఏంటని అడిగారు. అడిగితే ఎవరో మరి తెలిసిన వాళ్ళు ఏమో నేనేం చెప్తానో అలా చెప్పేశా.
మీ ఆయనకి ఇలాంటి అలవాట్లు అంతకు ముందు నుంచే ఉన్నాయా? ఇదే మొదటిసారి మీ ఆయన గురించి ఇంత పెళ్ళని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదే ఫస్ట్ టైమా?
చెప్పాము సార్.
మీ ఆయనకి ఇలాంటి అలవాట్లు ఉన్నాయమ్మా ఆడవాళ్ళతో?
ఇక మామూలుగా సిగరెట్లు అవి తాగుతారు.
అది కాదు, ఆడవాళ్ళ అలవాట్లు అంటే సిగరెట్ల అలవాట్లు చెప్తావు.
అమ్మా ఈ అమ్మాయే కాకుండా అంతకుముందు వేరే అమ్మాయిలతో కూడా తిరిగేవాడా మీ ఆయన?
ఇప్పుడు ఏమి లేదు ఎప్పుడు.
ఇప్పుడే కొత్తగా ఇలా అనిపిస్తుంది.
సరే, ఇక్కడికి రావడానికి ముందు నువ్వు మీ ఆయన కాలర్ పట్టుకొని అడగాలి కదా, ఏంటి పంచాయతీ, పెళ్లి కావాల్సిన పిల్లతో నీకేంటని.
అంటే ఈ నిజమా కాదా కొన్ని అడుగు ఆగుతా ఆగాను మేడం, అడుగుదామని ఆగాను.
ఆగావు.
ఈ లోపు నేను ఊరు వెళ్ళొచ్చే వాళ్ళకి ఇలా చెప్పారు. మరి అదే మాట ఆ అబ్బాయికి కూడా తెలిసిందంట ఇలాగని.
ఓకే.
ఇక అప్పుడు పిల్లోడు కూడా పిల్లోడిని అడిగారంట, మీ నువ్వేంటి
వాళ్ళందరూ చెప్పారమ్మా. ఇంతకు మీరు మీ ఆయన అడిగారా లేదా అది చెప్పండి.
అడి అడిగాను మేడం. వచ్చిన తర్వాత అడిగితే ఇక ఏం లేదు నేను డబ్బులు కట్టడానికి వెళ్తాను అన్నారులే అనేసి మాట తప్పించుకున్నాను.
ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి డబ్బులు కడతాడా?
ఏం చెప్తాం మేడం మరి మీరే చెప్పాలి. ఇక పిల్లోడేమో పిల్లోడిని అడిగారు.
మీ ఆయన వచ్చాడా?
వచ్చారు మేడం. మా పిల్లోడిని అడిగారంట, మీ అమ్మ దగ్గర ఉంటున్నావా మీ పిన్ని దగ్గర ఉంటున్నావా అని అడిగారంట. పిల్లోడు ఏమంటుండు, నేను చచ్చిపోవాలనిపిస్తుంది, ఏంటమ్మా ఇలా చూస్తే డాడీ ఇలా కనపడ ఇలా కనిపిస్తాడు, నాకు కూడా కనిపించిండు, జనాలు కూడా ఇలా అనుకుంటున్నారు.
అవునమ్మా, నువ్వు ఇంత ముద్దు ముద్దుగా గోరు ముద్దలు తినిపిస్తే అతనికి ఇలాగే ఉంటది కదా, పిల్లలు నాశనం అవుతారు కదా
అని అలా బాధపడి పిల్లోడు చనిపోతానన్నాడు మేడం. అంతే నేను అన్న, ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, ఏదో ఒకటి చేద్దాంలే, బాధపడు మాకు అవన్నీ.
అంతేలే, నీకు బాధ లేదు, ఆ పిల్లోడికి ఎందుకు బాధ?
మేడం మీరే మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చా, ఇంక మీరేం చేస్తారు?
ఏం న్యాయం అమ్మా, మీ ఆయన కాలర్ పట్టుకుని ముందు నువ్వు అవన్నీ అడిగి అక్కడ ఆయన మారకపోతే ఇక్కడ దాకా రావాలి. మీ ఆయనకి ఇంతవరకు నువ్వు అడగనేలేదు తిన్నగా.
మాట దాటేస్తున్నాడని సింపుల్ గా చెప్పేస్తున్నారు.
ఏం చేశాను మేడం ఇప్పుడు చిన్న చిన్న అదేని కాదు.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఒక్కడే మేడం.
ఏం బాబు ఏంటి ఇట్లాంటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా వద్దనుకుంటున్నావా? ఇక్కడ దాకా నువ్వెందుకు వచ్చావు?
పెళ్లి సంగతి ఎంతవరకు వచ్చింది?
నేను ఆవిడని పెళ్లి చేసుకో, ఆవిడ ఏ తప్పు చేసినా పర్వాలేదు, అవన్నీ నేను క్షమిస్తానండి. ఆవిడ ఇప్పటి నుంచి మంచిగా ఉంటానండి.
అక్కడ కావాలి ఇక్కడ కావాలి అంటుంది కదా
ఆవిడ అంటుందండి, కానీ నేను ఆవిడతో నాకు ఎప్పటి నుంచో ఉందండి
ఎందుకు బాబు
అంతా దయమయుడు.
ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందా మీ అమ్మాయికి నీకు?
ఉందండి,
అన్నీ ఉన్నాయి.
అప్పుడు కంగారు పడాల్సింది ఆవిడ కదా, నువ్వు కంగారు పడుతున్నావు ఏంటి?
ఇవన్నీ తెలిసాక కూడా నువ్వు ఇంకా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు.
ఆవిడ నాతో అంతలా ఉందండి, అలాగ మాట్లాడి అన్ని మాటలు అంత ప్రేమ అది.
ఈవిడ వచ్చి చెప్పేంత వరకు నీకు సీక్రెట్ తెలియదు, నువ్వు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళదు. ఇలాంటి ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో మనకేం తెలుసు. అంటే ఆవిడ చిట్టీల వ్యాపారమే చేస్తుందా, ఏం చేస్తుంది ఆవిడ?
వచ్చిందా అమ్మాయి?
ఆ అమ్మాయి కూడా వచ్చిందండి ఒకసారి.
పిలుపండి అసలు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V
యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.